ఏంటి దివ్య, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానా? ఇగో చూడు, ఒకసారి కిందకి పెట్టి చూపించు.
ఆ.
ఈ దారాలు చూసారా? ఇదిగో ఈ దారాలన్నీ చూసారా? ఎంతసేపు నేను frustration ఉన్నా, ఎందుకంత కోపంగా ఉన్నా అని అంటావే, ఒక్కసారి దీని కష్టం ఎలా ఉందో ఒకసారి చూడండి.
frustration.
ఆ మిషన్ ఆ మిషన్ పెట్టేస్తే అయిపోద్ది, అదే చేసుకుంటది అంటారు కదా. వాళ్ళకి నేను చెప్తున్న సమాధానం ఏంటంటే, చూడు చూడు ఈ దారాలు ఉన్నాయి చూసారా, ఇవి మేము పీక్కోవాలన్నమాట.
కోల్
మిషన్ చేయదు, మిషన్ చెయ్యదు, అవన్నీ కూడా మిషన్ చేయదు. మనం చేసుకోవాల్సిన పనులు అన్నమాట ఇవన్నీ కూడా మిషన్ చేయదు. మిషనే కదా చేసుకునేది, ఆ తక్కువకి ఇవ్వచ్చు కదా, తక్కువకే కదా మీరు పెట్టి ఏం చేస్తారు అని అంటారు.
అంటారు. చూడండి, కంప్యూటర్ వర్క్ కి అసలు ఎంత కష్టం ఉంటదంటే, ఒక బ్లౌజ్ అయిన తర్వాత ఇది నీట్ గా ఫినిషింగ్ ఎంత టైం పడుతుంది, చాలా ఈజీగా మాట్లాడేస్తా ఉంటారు.
మా కష్టాలు మాకు ఉంటాయి.
అది అనమాట ఇవాళ దివ్య frustration frustration frustration.
వచ్చిన కస్టమర్స్ కొంచెం మనకి రెస్పెక్ట్ ఇస్తే మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాము. కానీ ఏంటంటే ఏముందండి ఎంతసేపు అండి మిషనే వేస్తుంది అని అంటున్నారు.